ఐదేళ్ళు గాడిదలు కాశారా?
ఇప్పుడు ఏం చేయలేదు.
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గాడిదలు కాశారా?
కాదు, పోయింది పోయింది అందుకోసమే మీకు ఇంటి ప్రాజెక్ట్ ఇచ్చినారు మీరు.
మీరు మైకి అండి బాబు, ఆయన మైకి దయ్యాలు వేదాలు వల్లించడం అంటే తెలుసా? ఇదే. ఎందుకంటే 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండి జలయజ్ఞం పేరుతో, జలయజ్ఞం అంటే రాష్ట్రం అంతా కూడా నీళ్లు బారిచ్చేస్తాం, రాయలసీమలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తామని ప్రగల్భాలు పలికి తట్టెడు మట్టేయకుండా కూర్చొని పూర్తిగా సర్వనాశనం చేసిన తర్వాత, రాయలసీమ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తగులుదమ్మా లేచి ఇప్పుడు నీతులు శుద్ధులు మాకు చెప్తారు, ఎమ్మెల్యేలంతా కలిసి రావాలని. మీరేం పీకినారా అని అడుగుతా ఉన్నా గత 5 సంవత్సరాలుగా. ఏంది అన్యాయం అంటే మీరు అధికారంలో ఉంటే ఓ రకంగాను, ప్రతిపక్షంలో ఉంటే ఇంకో రకంగా మాట్లాడతారా? ఇలా మాట్లాడడం సరైంది కదా. ఇట్లా మాట్లాడి మాట్లాడే చివరికి 11 సీట్లు వచ్చినాయి మీకు. ఇంకా మాట్లాడడం మొదలు పెడితే ఒక సీటు మిగులుతుంది.
అయిపోయింది, అయిపోయిందా?
ఓకే, సరే సరే, ఎమ్మెల్యే గారు వదిలే.
ఇది అయిపోయిందా?
ఇప్పుడు ఇది ఇలా చూడమ్మా,
సార్ సార్ అట్లా కాదు సార్. సార్ నేను మాట, నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను.
పార్టీకి అతీతంగా మాట్లాడతారు కానీ ఇది ఇప్పుడు డిఆర్సీ మీటింగ్, ఇది ఊరికే మనకి ఎందుకు అన్నెసరీగా.
మనము నీళ్ళు నీళ్లు తీసుకుపోతున్నారు.
ఇప్పుడు మీ ప్రాబ్లం చెప్పేమ్మా.
మా కర్నూలు జిల్లాకి నీళ్ళు ఆంధ్ర జిల్లాకి తీసుకుపోతారు చెప్తున్నాం సార్, అంతే.
ఇప్పుడు మీకు
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళంతా మాట్లాడితే నేనేం చేయాలి?
సరే సరే చెప్పారు కదా, వదిలే సబ్జెక్ట్ డైవర్షన్ అవ్వకండి. మీరు చెప్పింది Go to next topic sir.
వాళ్ళు దానికంటే నేనేం చేయాలా సార్? assembly సాక్షిగా 6,46,000 కోట్లు ఉంటే మీరు 14,14,000 ప్రతిసారి అడిగారు సార్.
అంటే ఆయన ఎమ్మెల్యే గారు చెప్పి
మీరు అసెంబ్లీ సాక్షిగా మన ఆర్థిక శాఖ మంత్రి వాళ్ళు చెప్తున్నారు.
నీకంటే నాకు లెక్కలు బాగా తెలుసు, చెప్పమంటే లెక్కలు చెప్తా.
రకంగా కాదు,
చేతగాక మీరు గమ్మున కూర్చున్నారు. ఈ రోజు నాశనం చేసిన రాయలసీమను బాగు చేస్తామని మేం ప్రయత్నం చేస్తా ఉంటే మీరు వచ్చి అడ్డం తగిలేది, పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది.
అడ్డం తగలే నేను, అడ్డం తగలే నేను, అడ్డం తగలే నేను, మీరు అడ్డం తగలే నేను, అడ్డం తగలే.
అయ్యా, ఊరకే మాట్లాడడానికి కాదు. మీరు మొదట 5 సంవత్సరాల రాయలసీమకు ఏం ప్రాజెక్టు చేశారు, ఎన్ని నీళ్లు ఇచ్చారో చెప్పి మాట్లాడు.
నేను ఏం చెప్తున్నాను? కర్నూలు జిల్లా గురించి మాట్లాడినా నేను, కర్నూలు జిల్లా గురించి మాట్లాడాను, కర్నూలు జిల్లా గురించి మాట్లాడాను నేను.
తమాషా ఇదేమన్నా? మీరు మేము వింటా ఉన్నామని మీరు చెప్తా ఉంటారు కథలంతా కూడా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కానే కాదు.
పార్టీ గురించి కాదు మాట్లాడు, కర్నూలు జిల్లా గురించి,
చేత పార్టీ మీరు నాశనం చేసింది మీరు కదా, నాశనం చేసింది మీరు కదా, దానికి సమాధానం చెప్పి తీరాల్సిందే.
మైక్ తీసుకోవా, మైక్
నీళ్ల గురించి మాట్లాడాను, పార్టీ గురించి మాట్లాడలేదా?
ఏమ్మా ఇదిగో మీరు చెప్పిందంటే సరే, లేకపోతే మైక్ ఆఫ్ చేయాలి.
ఆదోనికి జరుగుతున్న మరో అన్యాయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను వచ్చాను సార్. సాధారణంగా ఈ వర్షపు నీళ్ళని ఆపడానికి ఈ వాగుల్లో వంకల్లో వచ్చేటువంటి నీళ్ళని ఎక్కడికక్కడ నీళ్ళని స్టోర్ చేసుకోవడానికి చెక్ డ్యాంల నిర్మాణం కోసం ఈ మధ్యకాలంలో సుమారుగా 341 చెక్ డ్యాంలు 62 కోట్ల 93 లక్షల రూపాయలతో నాబార్డ్ ఫేజ్ 1 కింద జలవనరుల శాఖకు ప్రతిపాదనలు పంపినారు సార్. అందులో అత్యధికంగా పత్తికొండకు 179 చెక్ డ్యాములు వచ్చినాయండి. మొత్తం డబ్బులు 62 కోట్లు అయితే దాంట్లో 33 కోట్లు మా సహచరుడు శ్యాంబాబు గారికి వచ్చింది. ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా.
తర్వాత ఈ ఎమ్మిగనూరు 12 చెక్ డ్యాములు, కోడుమూరుకు 23 చెక్ డ్యాములు, మంత్రాలయానికి 57 చెక్ డ్యాములు, ఆలూరుకు 54 చెక్ డ్యాములు, పాణ్యంకు 12 చెక్ డ్యాములు, డోనుకు 4 చెక్ డ్యాములు, ఆదోనికి 0 చెక్ డ్యాములు.
Sir sir
ఏమిటి సార్ ఈ అన్యాయం? ముందే మాకు నీళ్లు లేవని చస్తా ఉంటే ఇక్కడ అంటే ఒక పక్క ప్రకృతి పగబడుతుంది, ఓ పక్క అధికారులు కూడా పగబడితే ఎలా?
sir
ఇది ఏం అన్యాయం సార్ ఇది? అంటే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కూడా 54 చెక్ డ్యాములు వస్తాయి. మంత్రాలయంలో ఆయన ఎప్పుడు పట్టించుకోడు, ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయన కూడా 57 చెక్ డ్యాములు వస్తాయి. నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నానా, ఎందుకు ఆదోని మీద పగబడతారు అని అడుగుతా ఉన్నాను.
sir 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 చిన్న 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 చిన్న
ఎస్సీ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎమ్మెల్యే గారు అడిగిన దానికి ఎంత ప్రపోజల్ మీరు పంపించారా? ప్రపోజల్స్
సెకండ్ ఫేజ్ కింద పంపిస్తున్నాం.
పంపించారా? ఎప్పుడు ఇవ్వలేదు కదా.
ఒక ఫేజ్లో ఇచ్చాము సార్, సెకండ్ ఫేజ్లో సబ్మిట్ చేస్తున్నాం సార్.
సబ్మిట్ ఇంకా చేయలేదు, చేశారా?
ప్రపోజల్ రెడీగా ఉన్నాయి సార్, రెడీగా ఉన్నాయి సార్.
చేస్తున్నారు. ఆదోని ఏంటి పరిస్థితి చెప్పండి.
ప్రపోజల్స్ అయితే రెడీగా ఉన్నాయి సార్. ఫస్ట్ ఫేజ్ పంపించాము గవర్నమెంట్కు, వాళ్ళు యాక్సెప్టెన్స్ చేస్తే కంకరెన్స్ ఇస్తే సెకండ్ ఫేజ్ కూడా పంపిస్తామని అనుకున్నాం సార్. రెడీగా ఉన్నాయి సార్, ఎస్టిమేట్లు అయితే రెడీగా ఉన్నాయి
నా ప్రశ్న ఒకటే సార్, ఇప్పుడు ఇప్పుడు ఒక్క ఆదోని ఏం పాపం చేసింది మీకు?
సార్. సార్
అలా కదమ్మా ఎస్సీ
అందరికీ ఇస్తారు కదా.
అలా
గారు, ఇప్పుడు చెక్ డ్యామ్స్ అంటే శాంక్షన్స్ ఏమి ఇవ్వలేదు కదా, అంటే ఆయన శాంక్షన్ ఇచ్చారని అంటున్నారు.
శాంక్షన్స్ ఇవ్వలేదు సార్, ప్రపోజల్స్ శాంక్షన్స్ ఇవ్వలేదు సార్.
నేను
ఆర్డిఎఫ్ కింద ప్రపోజల్ పంపించాము సార్, నాబార్డుకు, నాబార్డు ఆర్డిఎఫ్ కింద ప్రపోజల్ పంపించాము, ప్రపోజల్ పంపించాము.
వన్ మినిట్, శాంక్షన్స్ ఇవ్వలేదు, ప్రపోజల్స్ పెట్టారు అంతే. ప్రపోజల్స్, ఇంకా శాంక్షన్స్ కాదు, ప్రపోజల్స్ పెట్టారు.
సార్ ప్రపోజల్ ఇవ్వకుండా మీరు శాంక్షన్ చేస్తారా సార్?
అయితే ఓకే ఓకే అదే
ప్రపోజల్ లేదనుకోండి సార్, మీరు శాంక్షన్ ఎలా చేస్తారు కదా.
సెకండరీ అంటే శాంక్షన్ అంటే మళ్ళీ ఎగ్జామిన్ చేస్తారు అక్కడ. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆ కాన్స్టిట్యూన్సీ ఒక 60 ఇచ్చి మీ కాన్స్టిట్యూన్సీ 0 వస్తే మళ్ళీ మనం చేస్తాం. అంటే ఇంకో సెకండ్ క్వశ్చన్, ఓకే శాంక్షన్ కాలేదు, ఇప్పుడు ఆధీనంలో ఇప్పుడు వాటితో పాటుగా ఆదోని ఎందుకు పోలేదు అంటే అక్కడ ప్రొవిజన్ లేదా, లేకపోతే మీరు ఎందుకు పెట్టలా?
లేదు సార్, ఒక్కసారి పెట్టలేదు సార్. ఒకటేంటంటే అందరికీ సబ్మిట్ చేయమని చెప్పాము sir. First come first serve వచ్చిన ఫస్ట్ ఫేజ్లో పంపించాము, సెకండ్ ఫేజ్లో వచ్చాయి.
ఆగమ్మా, ఇది ఒకసారి ఆగా. ఓకే ఆగు, ఓ కథ కింద సరికథలా చెప్పు. ఇప్పుడు ఫస్ట్ పెట్టారు కదా, ఆదోనిలో ఫస్ట్ ఎందుకు రాలేదు?
అవును,
ఎవరు అంటే ఎవరు చేయాలి అది?
ఎస్టిమేట్లు ఈ గారు డివిజన్ నుండి మాకు రాలేదు సార్.
ఎవరు చేయాలి ఇది? ఉన్నారు ఇక్కడ?
అవి వచ్చిన ఉన్నారు సార్, వచ్చినట్టు పంపించేసాము సార్, వచ్చినట్టు పంపించేసాము
ఈ ఉన్నారు ఇక్కడ? ఎవరమ్మా ఈ? ఎవరు ఈ ఎవరే ఆదోని చూసింది?
ఆదోని ఈ ఉన్నారండి ఇరిగేషన్.
సార్. ఇది ఆదోని
ఈ ఎవరి కిందకి వస్తుంది?
సార్, ఎంఐ డివిజన్ ఆదోని మా కర్నూలే సార్.
ఉన్నారా? వచ్చారా?
కర్నూలు రాలేదు సార్, రాలేదు సార్, ఈగ రాలేదు సార్, ఈగ రాలేదు, హెల్త్ బాగాలేదు కొంచెం రాలేదు.
వచ్చారా అంటున్నా. రీజన్ ఏంటి? తెప్పించుకొని పంపించండి తొందరగా.
తెప్పించుకొని పంపిస్తాం sir. First come first serve వచ్చిన వెంటనే పంపించాను సార్.
ఒక్క నిమిషం మేడం, గారు, not only for SC irrigation, for all departments I'm saying, A proposal అయినా అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన తర్వాత అన్ని కలిపి పంపించండి.
సరే
డోంట్ ఒక చోటు నుంచి రాలేదు కాబట్టి ప్రపోజల్ పంపించాం, ఇది కాదు. జిల్లా అంతా అన్ని దగ్గర నుంచి ప్రపోజల్స్ రావాలి. ఓకే,
ఎంతకాలం అయింది మీరు పంపించే ప్రపోజల్?
సార్, పంపించి ఒక 20 డేస్ అయింది సార్. రీసెంట్ ఒక 20 రోజులు అయింది సార్, అంతే సార్. 20 రోజులు అయింది sir, 20 days, 20 days అయింది సార్.
20 days.
సి మైనర్ పంపించాం సార్, సి మైనర్ పంపించాం సార్.
మరి తీసుకోవాలి కదా ఈ లోపు అయినా. ఇప్పుడు మీరు అడిగారా ఎందుకు రాలేదా?
రెడీగా ఉన్నాయి సార్, పంపిస్తాం.
ఆదోని నుంచి ఎందుకు రాలేదు అడిగారా?
వచ్చాయి సార్, ఫస్ట్ ఫేజ్ వచ్చాయి. ఫస్ట్ ఫేజ్ పర్మిషన్ ఇస్తే సెకండ్ ఫేజ్ పంపిస్తాం.
చూడు, కన్ఫ్యూజ్గా ఉన్నారు మీరు, చూసుకోండి.
no first phase, second phase, జిల్లాలో ఉన్న అన్నిటికీ
సరే సార్, పంపిస్తాం సార్.
అన్నీ కలిపి ఒకటే ఫేజు.
ఒకే ఫేజ్.
సార్, మీకు తెలుసు, ఇరిగేషన్ మినిస్టర్ మీరు నదుల అనుసంధానం పేరు మీద కూడా పెద్ద ఎత్తున ప్రాజెక్టు చేపట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా సహచర ఎమ్మెల్యేలు చెప్పినటువంటి ఆర్డబ్ల్యూఎస్ రేట్ కెనాల్ కానీ, గుండ్రేవుల కానీ, లేదా వేదవతి కానీ, గురు రాఘవేందర్ ప్రాజెక్ట్, ఇవన్నీ కూడా పశ్చిమ మండలాల్లో ఎమ్మిగనూరు, ఆలూరు, మంత్రాలయం వరకు కొంత ఉపయోగకరంగా ఉంటుంది. చిట్ట చివరి వదిలిపెట్టింది ఆదోని. ఆదోనికి ఏ ఒక్క ప్రాజెక్టు అందుబాటులోకి రావట్లేదు, ఏ ఒక్క నీటి వనరు కూడా అందుబాటులోకి రాని దుస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది సార్. నేను అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారిని కూడా అడిగినాను, ఈ విషయాన్ని గుర్తు చేశాను. నదుల అనుసంధానం ఆయన స్లైడ్ వేసి చూపించినప్పుడు కూడా, సార్ ఇది అక్కడ దాకా వస్తుంది, ఆదోనిని ఏదో రకంగా దీన్ని కనెక్ట్ చేస్తే బాగుంటుంది. ఆయన అన్నారు, అదొక్కటి మిస్ అవుతా ఉంది, ఇబ్బందిగా ఉంది, దాన్ని ఎలా చేయాలో ఆలోచన చేస్తానన్నారు. మీరే కన్సర్న్ మంత్రి గారు కాబట్టి, జలవనరుల శాఖ మంత్రి గారు కాబట్టి దయచేసి అక్కడ దాకా వచ్చే అన్ని ప్రాజెక్టులు కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, మీకు తెలిసిన విషయాలే. ఆదోనిని ఏ విధంగా ఉపయోగకరంగా చేస్తారో, ఆదోనిని అత్యంత వెనుకబడినటువంటి ఆదోనిని నీళ్లు తెచ్చే కార్యక్రమం దీంట్లో జతపరచాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఆ విధంగా ఆలోచన చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను సార్.